ప్రస్తుతం manchu vishnu కష్టం అంతా Kannappa సినిమా ప్రమోషన్స్ లో కనిపిస్తోంది. తన డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి ఉన్నదంతా పెట్టి తీసి అలాగే ఆ సినిమాని బాగా ప్రమోట్ చేస్తున్నారు. విష్ణు మంచు హీరోగా నటిస్తున్న ఈ సినిమా భక్త Kannappa అనే శివభక్తుడి పౌరాణిక కథ ఆధారంగా రూపొందుతోంది. కథపరంగా ఎంతో అద్భుతమైనదిగా ఉండే ఈ సినిమా కోసం mohan babu స్వయంగా నిర్మాణ బాధ్యతలు తీసుకోవడం, ఇంకా ముఖ్యమైన పాత్రలో నటిస్తుండడం మరింత ఆసక్తిని కలిగిస్తోంది. ఈ సినిమాలో మోహన్ లాల్, prabhas, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ లాంటి తారలందరూ కూడా ప్రత్యేక పాత్రల్లో కనిపించనున్నారు. అయితే ఇందులో తమిళ సూపర్ స్టార్ రజినీకాంత్ ఎందుకు లేరు? ఈ ప్రశ్నకు సమాధానంగా విష్ణు మంచు ఇటీవల ఇచ్చిన వివరణ అందరినీ ఆశ్చర్యంలోకి ముంచెత్తింది. Kannappa సినిమా స్క్రిప్ట్లో మొదట రజనీ గారిని ఒక ముఖ్యమైన పాత్రకు తీసుకోవాలని ఉండేది. కానీ రైటర్స్తో మాట్లాడిన తర్వాత ఆ పాత్రకు అంత బలం లేదన్న విషయం బయటపడింది. ఆయన స్థాయికి తగ్గ పాత్ర కాదు అని గుర్తించి ఆ ఆలోచనని వదిలేశాం. భక్త Kannappa కథ పౌరాణికంగా ఎంత ప్రాచీనమైందో ఎమోషనల్గా కూడా అదే స్థాయిలో ఉంది. ఒక గిరిజనుడు తాను శివుడికి తన కళ్ళు కూడా అర్పించగల స్థాయిలో భక్తి చూపించడం అద్భుతం. ఈ సినిమాలో అక్షయ్ కుమార్ శివుని పాత్రలో కనిపించబోతున్నారు. ఆయనతో పాటు మోహన్ లాల్, prabhas వంటి స్టార్లు రెమ్యూనరేషన్ లేకుండా ఈ చిత్రంలో నటించడానికి సిద్ధమయ్యారని విష్ణు మంచు గర్వంగా చెప్పారు. మ్యూజిక్ డైరెక్టర్ స్టీఫెన్ దేవసి సంగీతం భక్తిరసం, శాస్త్రీయ సంగీతాన్ని కలిపే విధంగా ఉండబోతోందని సమాచారం కూడా ఉంది. mohan babu, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధు లాంటి సీనియర్ నటీనటుల క్యామియో కూడా సినిమాకు బలం ఇచ్చే అంశమే. Kannappa movie ఇరవై ఏడు జూన్న రిలీజ్ అవడానికి రెడీగా ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.